సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో కోటి రూపాయల విలువైన అభివృద్ధి పనులకు స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి శంకుస్థాపన చేశారు. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేస్తున్నామని ఎమ్మెల్యే తెలియజేశారు. ఎనిమిది లక్షల రూపాయల నిధులతో రెండు అంగన్వాడీ కేంద్రాలను పునరుద్ధరించిన కోకోకోలా సంస్థను అభినందించారు.
ఈరోజు అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
ఈ ఫోన్ ఎవరిది లడ్డు?
కమ్యూనిటీ హాల్సు, మహిళా భవనాలు, అంగన్వాడీ బిల్డింగ్సు, ఈరోజు జవహర్ నగర్, అలాగే బందం కొమ్ము, భవానీపూర్, అమీన్పూర్లో ఇవన్నీ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. కోకోకోలా వారి సహాయ సహకారాలతో సిఎస్ఆర్ ఫండ్ ద్వారా ఇక్కడ అంగన్వాడీ బిల్డింగ్ ఎనిమిది లక్షలు, మొత్తము ఇంచుమించు కోటి రూపాయలతోటి ఈరోజు వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి కంప్లీట్ చేసుకోవడం జరుగుతూ ఉంది.
ఏం కాదు, ఏం కాదు. ఫోన్ వస్తుంది.